వ్యవస్థ వైఫల్యం, సమాజంలో అరాచకం. నమస్కారం. నేరస్తుల పట్ల, ముఖ్యంగా రాజకీయ పలుకుబడి ఉన్న క్రిమినల్స్ పట్ల మన పోలీస్ వ్యవస్థ మరియు న్యాయ వ్యవస్థ ఉదాసీనంగా చేతగానట్లు వ్యవహరిస్తే సమాజంలో అరాచకం పెరగడం ఖాయం. చట్టం పట్ల భయం పోయి ప్రజలకు రక్షణ కరువైపోతుంది. వ్యవస్థ ఎంత బలహీనపడిందో చెప్పడానికి ఇటీవల జరిగిన కొన్ని ఉదాహరణలు నిర్దేశిద్దాం. వివేకానంద రెడ్డి గారి హత్య కేసును తీసుకుందాం. ఈ హత్య జరిగిన తర్వాత నిందితులంతా అవినాష్ రెడ్డి గారి ఇంట్లోనే తలదాచుకున్నారు. ఈ హత్య వెనుక అవినాష్ గారే కుట్రదారుడని CBI నిర్ధారించింది. దాని తర్వాత ఆయనని అరెస్ట్ చేయడానికి కర్నూలులో ఉన్న ఒక ఆసుపత్రికి వెళ్ళారు. కానీ అక్కడ ఏం జరిగింది? అవినాష్ తన అధికారాన్ని ఉపయోగించి చుట్టుపక్కల ఆసుపత్రులు మూయించి తనున్న ఆసుపత్రి ముందు గుండాలను మోహరించారు. అరెస్ట్ చేయాల్సిన CBI ఆ గుంపు ముందు చేతగాక తోక ముడిచి వెనకకు వచ్చేసింది. చట్టాన్ని అమలు చేయాల్సిన వ్యవస్థ భయపడి వెనకకి తిరగడం ఎంత ప్రమాదకరం. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. మరో ఉదాహరణగా మాట్లాడుకుంటే పులివెందుల ఉప ఎన్నికల సమయంలో వైకాపా ఎంపీ అవినాష్ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఏకంగా పెద్ద గుంపుతో పోలీసులపై దాడి చేసి అవినాష్ను బలవంతంగా విడిపించుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత అవినాష్ జగన్ కార్యాలయంలోనే తలదాచుకుంటే డిఎస్పి ప్రవీణ్ కుమార్ గారు అక్కడికి చేరుకున్నారు. కానీ అరెస్ట్ చేశారా? లేదా కస్టడీ నుంచి పారిపోయిన నేరస్తుడు పక్కన కూర్చొని చక్కగా కూల్ డ్రింక్ దాకి వెళ్ళిపోయారా? ప్రభుత్వం అస్తిత్వాన్ని ప్రశ్నించే ఈ క్రిమినల్స్ పట్ల పాలకులు ఇలా ఉదాసీనంగా వ్యవహరిస్తే ప్రజలకు ప్రభుత్వం మీద నమ్మకం పోతుంది. రక్షణ కోసం చట్టాన్ని కాదు, రౌడీల పంచాన చేరడం మొదలు పెట్టేస్తారు. ఇది సమాజంలో అరాచకానికి దారితీసే పెను ప్రమాదంగా మారబోతుంది.